తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించిన తెలంగాణ వీర వనిత మరి చాకలి ఐలమ్మ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి సాకిరి విముక్తి కోసం పోరాడిన ఒక గొప్ప మహిళగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పేరు తెచ్చుకుంది. దొరలపై, అప్పుడున్న నైజాంలపై అనేక పోరాటాలతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఆదర్శంగా ధైర్యం పెంచడానికి, అలాగా ఆత్మధైర్యాన్ని పెంచి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఆదర్శంగా నిలిచిన చాకలి ఐలమ్మ గారికి ఈ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆమె ఘనంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి మరి నివాళులు అర్పించడం జరుగుతుంది. దీనికి ఈ పెద్దాపూర్ గ్రామంలో ఉన్నటువంటి రజక సోదరులు వాళ్ళ కమిటీ అందరూ గ్రామంలో మంచి అందరినీ పిలిచి ఘనంగా ఈ కార్యక్రమం జరిగినందుకు ప్రత్యేకంగా ఈ రజక కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వార్డు సభ్యులు అశోక్ గారు కానీ ఈ రజక సంఘ సోదరు సోదరిమణులందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ చాకలి ఐలమ్మ ఆమె పోరాటము, ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళలందరూ శక్తివంతంగా తయారు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.